ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
ఏప్రిల్ నెల పదకొండవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: చీకటిలో నేను మీతో చెప్పునది మీరు వెలుగులో చెప్పుడి. పరిశుద్ధుడైన మత్తయి వ్రాసిన సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. మన దేవుడు మనకి కొన్ని విషయాలు చెప్పాలని మాటి మాటికి మనల్ని చీకటిలోకి తీసుకుపోతున్నాడు. నీడలు కమ్మిన ఇంట్లోకి, ఆవేదన పరదాలు కట్టిన గదుల్లోకి, ఒంటరితనం నిండిన దిక్కుమాలిన జీవితంలోకి, ఏదో ఒక వైకల్యం మనల్ని పిండి చేసే దుఃఖపు చీకటి కొట్టులోకి నడిపిస్తున్నాడు. అక్కడ అత్యాశ్చర్యం, అత్యద్భుతం అయిన తన నిత్య అనంత సత్యాలను చెప్తాడు. మిరుమిట్లు గొలిపే ఈ లోకపు కాంతి వల్ల గుడ్డివైపోయిన మన కళ్లకు పరలోకపు నక్షత్ర సమూహాలు కనబడేలా చేస్తాడు. బండబారిన మన చెవులకు తన మృదువైన స్వరాన్ని వినిపిస్తాడు. ఇహలోకపు రణగొణ ధ్వనులలో అయితే ఆ స్వరం వినిపించదు మరి. కానీ ఈ విధంగా వినడం వల్ల బాధ్యత మన మీద దానంతటదే పడుతున్నది. దానిని మీరు వెలుగులో చెప్పండి, ఇంటి కప్పుల మీద దానిని ప్రకటించండి. మనం కలకాలం చీకట్లోనే, మూసిన తలుపుల వెనకనే ఉండిపోకూడదు. త్వరలోనే జీవితపు తొక్కిసలాట్లోకి మనము వెళ్ళవలసి ఉంది. ఆ సమయం వచ్చినప్పుడు మనం చీకట్లో నేర్చుకున్న దాన్ని ప్రకటించవలసి ఉంది. దీనివలన శ్రమలు అనుభవించడంలోనూ, తలాతోకా లేనట్టు అనిపించే సంఘటనల్లోనూ ఒక క్రొత్త ప్రయోజనం, అర్థం మనకి స్ఫురిస్తాయి. నేనెంత పనికి మాలిన వాణ్ణి, మనుషుల ప్రయోజనార్థం నేనేమి చేస్తున్నాను? నా ఆత్మ అనే ఈ ప్రశస్త పరిమళ ద్రవ్యం ఇలా వ్యర్థం కావాల్సిందేనా? శ్రమలను అనుభవించేవారు ఇలా వాపోతూ ఉంటారు. అయితే వీటన్నింటిలో దేవునికి ఒక పథకం ఉంది. ఆయన వాళ్ళని తనకి సమీపంగా ఎత్తైన కొండల్లోకి పిలిచి ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు. వాళ్ళు కొండ దిగి వెళ్ళి ఎదురు చూస్తున్న జనసమూహానికి ఆ సందేశాలను అందించాలి. కొండ మీద మోషే గడిపిన నలభై రోజులు, హోరేబులో ఏలియా గడిపిన కాలము, అరేబియాలో పౌలు గడిపిన సంవత్సరాలు వ్యర్థమెలా అవుతాయి? విశ్వాస జీవితంలో దగ్గరదారి అంటూ ఏమీ లేదు. దేవునితో ఒంటరి సంభాషణ, సహవాసం, ధ్యానం ప్రతి ఒక్కరికి తప్పనిసరి. దైవ సన్నిధి అనే శిఖరాగ్రంలో సహవాసము, స్థిరమైన బండసందులో విశ్రాంతికరమైన నిద్ర విశ్వాస జీవితంలో అంతర్భాగాలు. ఇహలోకపు తాపత్రయాలను, అంధకారం కమ్మి ఆకాశ తారలు కనిపించే వేళల్లో అనంతము శాశ్వతము అయిన ప్రపంచాల దర్శనాలను మన ఆత్మలు చూడగలగడం అన్నది అవశ్యం. దైవ సన్నిధి మన ఆత్మల్లో సుస్థిరంగా నెలకొని ఉండాలంటే ఇంతకంటే వేరే మార్గం లేదు. అలాంటప్పుడే మన ఆత్మలు కూడా కీర్తనాకారుడితో కలిసి పాడగలుగుతాయి, దేవా నువ్వు సమీపంగా ఉన్నావు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క అద్భుతమైన వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఆయా శ్రమలు అనేవి ఒక పథకం ప్రకారమే నువ్వు మాకు అనుమతిస్తున్నావు అని చెప్పేసి ఈ శ్రమల ద్వారా ప్రభా మేము కొన్ని ఆత్మీయ సత్యాలు, అనేకమైన అనుభవాలు, అనేకమైన నీ యొక్క ఉద్దేశాలు తెలుసుకొని ప్రభా అనేకులకి మేము బహిరంగంగా ప్రకటించడానికి అయా నువ్వు ఏర్పాటు చేసిన ఇక శ్రమలను బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభా, ఎడారిలో సెలయేర్లు వించిన ఈ నీ బిడ్డల్లో ఎవరెవరైతే ఇలాంటి శ్రమల్లో, శోధనలో, హింసల్లో, ఇబ్బందుల్లో ఉన్నారో ప్రభా, అయా వారికి ఈ శ్రమల్లో నీకు దగ్గర అవటానికి సహాయం చేయండి అయ్యా. నీకు దగ్గర అవుతూ ఉన్నప్పుడు ప్రభా నువ్వు నేర్పించిన పాఠాలు వారు బహిరంగంగా కొండల మీద ప్రచురపరచడానికి సహాయం చేయండి అయ్యా. ఎవరెవరైతే ఒంటరి జీవితంలో ఉన్నారో ఈ ఒంటరి జీవితంలో మరింతగా నిన్ను హత్తుకునే జీవితం వారికి దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఎవరైతే మానసికంగా కృంగిపోయి ఉన్నారో ప్రభా వారు మరింతగా నిన్ను హత్తుకునే జీవితం కలిగి ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఇంకా ఎవరెవరైతే ప్రభా ఆయా సమస్యలో, శోధనలో కృంగిపోయి ఉన్నారో ప్రభా, ఆయా వారు నీ తట్టు చూచి లేవనెత్తబడి ప్రభా ఆయా ఏ విధంగా లేవనెత్తబడ్డామో అనేకులకు ప్రకటించే కృపా ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచు ప్రభా. అయా మా దేశంలో, మా రాష్ట్రంలో, మా జిల్లాలో, మా గ్రామంలో ఇంకా నిన్ను తెలుసుకుని వారు అనేకులు ఉన్నారు ప్రభా. తెలుసుకొని కూడా వెనక్కి తిరిగిన వాళ్ళు ఉన్నారు ప్రభా. కనికరం చూపించి, కృప చూపించి ప్రభా నీవు ఆకర్షించుకోకపోతే ప్రభా అయా మేము ఏమాత్రం కూడా ఆకర్షించుకోలేం ప్రభా. మేము మనుషులు మాత్రం ప్రభా మేము చెప్పటం మట్టుకే కానీ ప్రభా అయా ఆకర్షించుకునేది నీవే అని చెప్పి నేను స్తుతిస్తూ ప్రభా అయా తండ్రి అనేకులు ప్రభా నీళ్ళు నీ తట్టు తిరగటానికి సహాయం చేయండి అయ్యా. విగ్రహారాధనకు నీకు తట్టు తిరగటానికి సహాయం చేయండి అయ్యా. అయా ఇంకా అనేకమైన పాప జీవితంలో ఉన్నవారు, భ్రష్ట జీవితంలో ఉన్నవారు ప్రభా నీ తట్టు తిరగటానికి సహాయం చేయమని వేడుకొంచు ప్రభా. వారి మనోనేత్రాలు వెలిగించమని వేడుకొంచున్నాం తండ్రి. వారి హృదయంలో కఠినమైన ఆ మనసును యేసు నామములో తొలగిపోవునుగాక, రాయి బద్దలగునుగాక అని ప్రార్థన చేస్తుంటుండగా ప్రభా నువ్వే సహాయం చేసి ప్రభా అయా నీ రాకడ అతి సమీపంగా ఉంటుండగా ప్రభా, కరువులు, భూకంపాలు, యుద్ధాలు జరుగుతూ ఉంటుండగా ప్రభా ఇవన్నిటి విషయంలో ప్రభా మేము జాగ్రత్త పడి అప్రమత్తంగా ఉంటూ ప్రభా అయా ఆత్మీయ జీవితంలో పరిశుద్ధం కలిగి పవిత్రత కలిగి ప్రభా నీ రాకడ కోసం ఎదురు చూస్తూ ప్రభా ఒకనొక దిన నువ్వు తిరిగి వస్తావని శుభప్రద నిరీక్షణ అయా నీ బిడ్డలందరూ కలిగి ఉండటానికి సహాయం చేయమని ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని నజరేయుడని యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.